Hello, happy శివరాత్రి అందరికీ. Good morning to all. So ఈ వీడియో శివరాత్రి రోజు మార్నింగ్ తీసింది. సో నేను మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అయ్యి కడపలు నీట్గా కడిగి కడపల పైన ముగ్గు పెట్టుకొని ఇంటి ముందు కూడా ముగ్గు పెట్టాను. ఆ తర్వాత పూజ అయితే చేశాను ఇంట్లో. ఇదే ఇంట్లో పూజ చేసింది.
Good morning. Morning.
So ఇలా ఇంట్లో సింపుల్గా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. సో మేము ఉండే నెక్స్ట్ గల్లీలోనే మా టెంపుల్ అయితే ఉంటుంది, అంటే మేము వెళ్ళే టెంపుల్. సో మేమైతే శివాలయంకి వెళ్తే రష్ బాగుంటుందని మామూలుగా హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ కూడా చాలా జనాలే ఉన్నారు. ప్రతి ఒక్క హనుమాన్ టెంపుల్లో ఈ నవగ్రహాల విగ్రహాలు అయితే కంపల్సరీగా ఉంటాయి కదా, సో ఈ టెంపుల్లో కూడా ఉన్నాయి. మేమైతే ఇక్కడ నాగదేవతకి, వినాయకుడికి, శివుడికి అభిషేకం చేసి అయితే అర్చన చేపించుకున్నాము. సో మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. సో టెంపుల్లో మా పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఫస్ట్ టైం ఈ ఇయర్ నేను నారికేల దీపం శివరాత్రి రోజు పెట్టడం. సో నేనైతే ఇంట్లో పూజ అయిన తర్వాత జాగారం ముట్టించిన తర్వాత నారికేల దీపం కూడా పెట్టాను. అండ్ ఆ దీపం పెట్టుకునేటప్పుడు మనం ఏదో ఒక కోరిక మాత్రమే కోరుకోవాలి అట. సో ఇది ఇంట్లో అయితే మా కూరాడు. సో నేనైతే సడన్గా ఇంటికి రావడం జరిగింది. సో అందుకే ఇది ఇంట్లో మా విలేజ్లో దేవుని గది. సో అక్కడే పూజ చేసుకున్నాము నైట్. మొత్తానికైతే మా శివరాత్రి ఇలా జరిగింది. మీ శివరాత్రి ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఇది బాయ్ బాయ్.